రాజంపేట ఆవరణలో హాస్పిటల్కి సంబంధించిన వ్యర్థాలన్నీ విచ్చలవిడిగా పారేసిన వైనం, పట్టించుకోని అధికారులు, రూల్స్ పాటించని హాస్పిటల్స్ మరియు లేబరేటరీ. ఈ విషయమై రాజంపేట సిపిఐ పార్టీ కార్యదర్శి దేవరా మాట్లాడుతూ, హాస్పిటల్స్లో టెస్టింగ్ చేసిన బ్లడ్ శాంపిల్స్ మరియు వైద్యులకు వేసిన సూదులు, సిరంజీలు, వైద్యులకు ఎక్కిస్తున్న గ్లూకోజ్ బాటిల్స్ మరియు రక్త పరీక్ష చేసిన సూదులు మొదలైనవన్నీ రాజంపేట ఆవరణంలోని చెత్తకుప్పలో బహిరంగంగా పడేశారు. అందువల్ల అధికారులు వెంటనే స్పందించి హాస్పిటల్ పైన చర్య తీసుకోవాలని, అలాగే రూల్స్ పాటించాలని చెప్పారు. మామూలుగా మెడికల్ వ్యర్థాలని ఒకటి భూమిలో పూడ్చిపెట్టాలి లేదా కాల్ చేయాలి. అలా కాకుండా విచ్చలవిడిగా పడేయడం వల్ల ప్రజలకు అన్ని రకములైన రోగాలు వస్తాయని, మెడికల్ అధికారులు దీనిపై దృష్టి సారించి వ్యర్థాలను విచ్చలవిడిగా పడేయకుండా చూడాలని సిపిఐ రాజంపేట కార్యదర్శి దేవర డిమాండ్ చేశారు.
రాజంపేట మున్సిపాలిటీలో ఈరోజు చెత్త సేకరణ అనే దానిపైన, చెత్త సేకరణ కూడా ఆడ ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా ఒక హాస్పిటల్లోంచి ఆ గుండె పిన్నులు, ఆ సూదులు, ఇలా సిరంజులు అన్నీ కూడా ఆడేసారు. అవన్నీ దానివల్ల ఎంతోమందికి ప్రజలందరూ కూడా చాలామందికి జబ్బులు ప్రబలే ప్రభావం ఉన్నాయి. దీనిపైన మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఆ హాస్పిటల్ మీద చర్య తీసుకోవాలా. అలాగే అలాంటివన్నీ వదిలేసిన వల్ల కూడా చాలామంది ప్రజలంతా కూడా అనారోగ్య పాలన అవుతారని మేము సిపిఐ, భారత కమ్యూనిస్ట్ పార్టీ రాజంపేట సిపిఐ ఏరియా కార్యదర్శి కార్యవర్గ తరఫున అతని మీద ఖండన.